త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు అంటూ కూడా ప్రధాన బ్యానర్ ఐటమ్గా ఇచ్చినటువంటి పరిస్థితి. అట్లాగే ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో చూసుకుంటే యువతను రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని పన్నాగం, ఉద్యోగ పరీక్షలు వాయిదా వేయించాలని బీఆర్ఎస్ కుట్రలు, నిరుద్యోగులకు బదులు KTR Harish Rao OU arts college దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేస్తారా, Cm Revanth Reddy సవాల్, ప్రధానిని కలిసేందుకు వారు ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నారంటూ కూడా ఆరోపణ. సో కార్యకర్తల సమావేశంలో నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడాడు. ఏమన్నాడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్థానిక సంస్థలకు త్వరలోనే ఎన్నికలు నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మంగళవారం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పర్యటించినటువంటి ఆయన ఫంక్షన్ హాల్లో Congress ముఖ్య కార్యకర్తలతో సమావేశం నిర్వహించినటువంటి సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు పూర్తయ్యాయని, మిగిలినవి స్థానిక సంస్థల ఎన్నికలని కూడా అన్నారు. హుజురాబాద్ అసెంబ్లీ స్థానానికి నాడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో Congress 3000 ఓట్లు వస్తే బీఆర్ఎస్ నాయకులు రేవంత్ రెడ్డి పని అయిపోయిందని సంబరపడ్డారు అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో నిరుద్యోగులకు సంబంధించినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలతో కేటీఆర్, హరీష్ రావులు ఇవాళ ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ముందు దీక్ష చేస్తే అప్పుడు ఖచ్చితంగా కూడా మీకు పరీక్షలు వాయిదా వేస్తాము, ఏదంటే కేవలం తెలంగాణ సెంటిమెంట్ని అడ్డు పెట్టుకుని గత కొన్ని రోజులుగా రాజకీయం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన రేవంత్ రెడ్డి ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో పోటీ పరీక్షలు వాయిదా వేయించాలని కోచింగ్ సెంటర్ల మాఫియా కృత్రిమ ఉద్యమాన్ని నిర్వహిస్తోంది. 2-3 నెలల పాటు పరీక్షలను వాయిదా వేస్తే 100 కోట్లకు పైగా సంపాదించవచ్చనే ఆలోచనతో పలు కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు విద్యార్థులతో ఆందోళన చేస్తున్నాయి. అంటే వాస్తవానికి కూడా గత 10 ఏళ్లుగా ఉద్యోగాలు లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క ఉద్యోగం అంటే డిఎస్సి నోటిఫికేషనే 10 ఏళ్ళుగా లేదు తెలంగాణలో. ఇవాళ డిఎస్సి నోటిఫికేషన్లో 11,000 పైచిలకు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నటువంటి క్రమంలో డిఎస్సిని వాయిదా వేయాలి అనేది చెప్తా ఉన్నారు. అంటే రేవంత్ రెడ్డి ఇంకో మాట కూడా చెప్పాడు, అంటే ఈ గ్రూప్స్ పరీక్షలకు సంబంధించినటువంటి వాయిదా వేస్తే 1:100 నిష్పత్తికి వెళ్తే ఖచ్చితంగా కోర్టులో కేసులకు వెళ్తారు, మరోవైపు కోర్టు కేసులు బూచిగా చూపించి ఉద్యోగాలు రానికుండా నిరుద్యోగుల్ని పొట్టగొట్టే కార్యక్రమం జరుగుతోంది, అంటే నిరుద్యోగులతో చెలగాటమాడుతోంది బీఆర్ఎస్ పార్టీ అంటూ కూడా చెప్పారు. అసలు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాడో చూసిన తర్వాత నేను మొత్తం మిగతా పేపర్లకు ముందు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది.
మోతీలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూర్చోబెట్టారు. ఇంకొక పక్క చర్చలో ఒక దళితుని దీక్ష కూర్చోబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ అని దీక్ష కూర్చున్నాడు. ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు బక్క చర్చ కూర్చోవాలి? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు, కేటీఆర్ కు, సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి, మీరు సావనైన సావాలి, వాయిదా అయిన పడాలి. ధైర్యం ఉందా?
అది కేటీఆర్ KCR ధైర్యం ఉందా అంటుండ్రు రేవంత్ రెడ్డి.
రాండి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందర బావ బామార్దులు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. గ్రూప్ 1 పరీక్షలు, గ్రూప్ 2 పరీక్షలు, గ్రూప్ 3 పరీక్షలు, డిఎస్సి పరీక్షలు వాయిదానన్న లేకపోతే మీ ప్రాణాలను పోవాలని నినాదంతో మీరు ఆర్ట్స్ కాలేజ్ ముందర దీక్ష చేయండి. మేము కాపలా ఇస్తాం, మిమ్మల్ని ఎవ్వడు ఆపడు, సూతం ఎన్రోల్ చేస్తారు. మీరిద్దరు నిజంగానే పరీక్షలు వాయిదా వేయాలంటే మీ వాక్లో బలం ఉంటే ఈ తెలంగాణ కోసం సావు నోట్ల తలకాయ పెట్టినని సన్నాసి KCR చెప్పేది నిజమే అయితే ఇక ఆయనకంటే వయసు మీద పడ్డది, లేవలేనోడు, అసలే కాలు ఇరిగింది, ఆయనను వదిలేయండి. కానీ మీరిద్దరు బావబామర్దులు బిల్లా రంగాలు రాండి ఆర్ట్స్ కాలేజ్ ముందల. మా ఎన్ఎస్యూఐ యూత్ Congress కార్యకర్తలు కంచేసి కాపాడతారు మిమ్మల్ని.
సో ఇది రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. అంటే బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులను ముందు పెట్టి చెలగాటమాడుతుంది, రాజకీయం చేస్తుంది, ఖచ్చితంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు రానికుండా చేసే కుట్ర చేస్తున్నారు. ఖచ్చితంగా హరీష్, KTR ఇద్దరు కూడా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ధర్నాలు చేయాలి అంటూ కూడా పిలుపునిచ్చి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.